కనిగిరి మండలంలోని బడుగులేరు గ్రామంలో తొమ్మిది మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. కలుషిత నీరు తాగడం వల్ల కామెర్లు వచ్చినట్లు గ్రామస్తులు తెలిపారు. విద్యార్థులను కనిగిరి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. వైద్యులు వారికి పరీక్షలు నిర్వహించి చికిత్సను అందిస్తున్నారు. ఎమ్మెల్యే ఉగ్ర ఆసుపత్రిలో విద్యార్థులను పరామర్శించి మెరుగైన చికిత్స అందించాలని వైద్యులను ఆదేశించారు.
నీళ్లు కలుషిత నీళ్ళు తాగ
ఏంటి క్యాప్షన్స్ మీకు ఏమైంది? జ్వరం ఏమైనా వచ్చిందా? ఎప్పుడు వచ్చింది?
మరి వీళ్ళకి ఎట తెలిసింది కామెర్లని?
వారం క్రితమా? చలి ఉందా జ్వరంతో పాటు? లేదు. ఒళ్ళు నొప్పులు ఉన్నాయా? తలకాయ నొప్పి?
మరి మీకు ఎట తెలిసిందిరా కామెర్లని?
వాంతులు? వాంతులు అవుతుంది. ఒంటేలు ఏ రంగులో వస్తున్నాయి? పచ్చగా వస్తున్నాయి. నీళ్ళు ఎక్కువ తాగితే తగ్గుతుందా లేదా అలానే వస్తుందా? నీళ్ళు తాగితే ఒళ్ళు నొప్పులు అయ్యేం లేవు. వారానికి క్రితం జ్వరం వచ్చింది. జ్వరం ఎన్ని రోజులు ఉంది జ్వరం వచ్చి? వన్ డేనా టూ డేనా? ఇప్పుడు కూడా ఉందా? ఇప్పుడు తగ్గింది. తగ్గిపోయింది. వాంతులు జ్వరం తగ్గిపోయినాయి. టెస్ట్ అయినాయి ఏమైనా చేశారు మీకు? ఎంజైమ్స్ ఎంజైమ్స్ కావాలి సార్.
వాళ్ళ అడుగు ల్యాబ్లో ఉంది. అది మీ అందరికీ వచ్చిందని ఎట తెలిసింది? మీ అందరికీ జ్వరం వచ్చింది. నీకెట తెలుసు?